Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే ఇక్కడ తనుజ, కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా అయితే కిచెన్లోని అయితే ఉంటారు. ఇంకా తనుజ అయితే టిఫిన్ చేసిన తర్వాత ఇంకా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ వాష్ చేసుకుంటూ ఉంటుంది ఇంకా హ్యాండ్ని కిచెన్లోని. ఇంకా అక్కడ పక్కన ఉన్న కళ్యాణ్ అయితే ఏం చేస్తున్నావు తనుజ, హ్యాండ్ వాష్ చేసుకుంటున్నావా అంటూ అడిగేసరికి, మరి నీకు కనిపించడం లేదు నేనేం చేస్తున్నాను అంటూ ఇక్కడ తనుజ అంటది. ఆ కనిపిస్తుందిలే, నార్మల్గా అడుగుతున్నాను నువ్వేం చేస్తున్నావా అనేసి. ఏంటి ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నావు ఈ శారీలో అంటూ కళ్యాణ్ అంటుంటే, అవునా నీకు అలా కనిపిస్తున్నానా, ఏమో అయితే మరి అంటూ తనుజ అంటది. ఇంకా ఆ మాటలకి ఇక్కడ ఏంటి నా వైపు అలా చూస్తున్నావు, నీకు ఇంకేం పని లేదా అంటూ ఇంకా అడుగుతూ ఉంటుంది తనుజ. కళ్యాణ్ అయితే ఆ మాటలకి నేను ఇక్కడ నార్మల్గా నించున్నాను, నీకు అలా కనిపిస్తుందా మరి ఏమో మరి నాకు తెలీదు అంటూ కళ్యాణ్ అంటాడు. అయితే ఇక్కడ ఇంకా అక్కడి నుంచి హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత తనుజ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ కళ్యాణ్ మాత్రం ఇంకా తనుజ చుట్టే ఇంకా అటువైపు ఇంకా నడుస్తూ ఉంటాడు. ఇంకా తనుజతో ఈ విధంగా అంటాడు, తనుజ మరి మనం ఇంకా ఉన్నది రెండు వారాలే కాబట్టి మనం వెళ్ళిపోతాం కదా, మనం గేమ్ మీద ఫోకస్ చేయాలి ఎలాగైనా సరే. ఇంకా ఉన్నది రెండు, ఇంకా టికెట్ ఫినాలి కూడా టాస్క్ పెడతారు, ఆ టాస్క్లు గెలవాలి ఎలాగైనా సరే. ఇంక ఉన్నది రెండు వారాలు కాబట్టి గేమ్ మీద ఫోకస్ చేయాలి తనుజ అంటూ అలాగే చెప్తూ ఉంటాడు కళ్యాణ్ తనుజ. ఇక్కడ మరొక వైపు ఇమ్మానుయేల్ అయితే వంటగదిలో ఇంకా కుక్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా లైవ్లో అయితే తనుజ కళ్యాణ్ అయితే ఉన్నారు.